Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఒక వారం డబ్బులు ఉపాధి కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు, అన్నయ్య, ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఉపాధి పనికి సంబంధించిన పేమెంట్స్ అనేది పడలేదు, నీట్గా చక్కగా క్లియర్గా ఒక వీడియో అయితే చేయండి అనేసి అడుగుతున్నారు. తప్పకుండా ఈ వీడియోలో మీకు అనేది మంచి సమాధానం దొరుకుతుందనేసి నేనైతే వీడియో చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, కంపల్సరిగా మీ డౌట్స్ అనేది క్లియర్ అయిపోతాయి. సో ఫ్రెండ్స్, మీరు నెట్ ఆన్ చేసి మీ మొబైల్లోని ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి All India Job Cards ఇక్కడ నేను టైప్ చేయడం జరిగింది చూడండి. ఈ విధంగా టైప్ చేయండి. ఈ విధంగా లోగో అయితే రావడం జరుగుతుంది. ఓపెన్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఆంధ్రప్రదేశ్. మనది ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ అనేసి మనకి ఇవ్వండి. మన డీటెయిల్స్ ముందు మనం చూసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్ అనేసి క్లిక్ చేసిన వెంటనే ఫస్ట్లో మనకి ఏమని కనిపిస్తుంది? జాబ్ కార్డ్ డీటెయిల్స్ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. చిన్న చిన్న యాడ్స్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మనం తీసేయవచ్చు యాడ్స్ అనేది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన చరిత్ర మొత్తం చాలా చక్కగా చూపిస్తుంది. అసలు ఏ కారణం వల్ల మనకి ఈ పేమెంట్స్ అనేది ఆగిపోయినాయి, లేదంటే మనకి పడ్డాయి అనేది చాలా చక్కగా కనబడుతుంది ఇక్కడ చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి స్టేట్ అనేది ఆంధ్రప్రదేశ్ అనేసి ఇవ్వడం జరిగింది కాబట్టి ఇక్కడ సంవత్సరం అడుగుతుంది, 2023-24 అనేసి ఇవ్వండి. ఇక్కడ మనకి మన జిల్లా అడుగుతుంది, మీ జిల్లా ఏందనేది ఇక్కడ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, మీ జిల్లా ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ మీ బ్లాక్ అడుగుతుంది, మీ మండలం ఇక్కడ ఇవ్వండి. మీ మండలం ఏంటనేది చాలా జాగ్రత్తగా చక్కగా ఇవ్వండి. చాలా చక్కగా ఉంటుంది ఈ వెబ్సైట్ అనేది వర్క్ అవుతుంది. ఏ కారణం వల్ల మనకి డబ్బులు పడలేదు అనేది చాలా సింపుల్గా మీరైతే తెలుసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీని కొరకై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉపాధి పనికి సంబంధించి ప్రతి అప్డేట్ అనేది నా ఛానల్లో ఇస్తాను. ఇప్పుడే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వారం బిల్లులు వీడియోస్ అయితే నేను పెడతాను. సో ఫ్రెండ్స్, ఇచ్చిన తర్వాత ప్రొసీడ్ అనేసి కనిపించింది కదా, ప్రొసీడ్పై క్లిక్ చేయగానే మీ పంచాయతీలోని ఎంతమంది జాబ్ కార్డ్స్ ఉన్నాయో అంతమంది పేర్లు అనేది ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది చూడండి. మీ పంచాయతీలో ఎంతమంది ఉన్నారో అంతమంది పేర్లు, జాబ్ కార్డ్ పేర్లు అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మన పేమెంట్స్ని ఇక్కడ మనం చూసుకుందాం. ఎంత నీట్గా ఇక్కడ డిస్ప్లే అవుతుందో చూడండి. ఇక్కడైతే నేను ఒక జాబ్ కార్డుని అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఆ రోజు డేట్ అనేది, ఆ నెల అనేది మీరు కంపల్సరీగా చూడాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏ బ్యాంక్ అకౌంట్కి ఉపాధి డబ్బులు పడుతున్నాయి అనేది కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది చూడండి. మేలా, ఫిమేలా, బ్యాంక్ అకౌంట్ ఏంటి, మన జాబ్ కార్డ్ నెంబరు, మొత్తం మన చరిత్ర మొత్తం ఇక్కడ ఉంటుంది ఉపాధికి సంబంధించి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం పేమెంట్స్ని చూద్దాం. మీరు ఇక్కడ చూడవలసింది, గమనించవలసింది ఒకటే, డేటు, నెల, డబ్బులు. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, 3/6/2024.
3వ తారీఖు 6వ నెల 2024న మనకెంత పేమెంట్ వచ్చింది ఇక్కడ? ఆ రోజులకి 1620 రూపాయలు వచ్చింది, అవునా? సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకోండి, ఈ డేట్న ఈ నెలలో మీరనేది ఉపాధి హామీ పనికైతే వెళ్ళి ఉన్నారా లేదా ఒకసారి చూసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు వెళ్ళి మీ పనికైతే మీరు వెళ్ళినట్టయితే ఇక్కడ మీకు డేట్స్తో సహా మీకు ఇక్కడ పేమెంట్ అనేది చూపిస్తుంది. మీరు పనికి వెళ్ళకపోతే ఇక్కడ పేమెంట్ అనేది చూపించదు. అలాంటి వారికైతే డబ్బులు అనేది పడవు. ఇది సింపుల్, ఓకేనా? ఇక డేట్తో నేను చూపిస్తున్నాను చూడండి, 3/6/2024 1620 రూపాయలు అనేది పడ్డది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పేమెంట్స్ డీటెయిల్స్ చక్కగా